నమస్తే అండి, నేను రజాక్. అఖండ సినిమా పికప్ అయిందా? అఖండ సినిమాని సామాన్య ప్రేక్షకులు ఆదరిస్తూ ఉన్నారా? ఎందుకంటే మీరు చూస్తే కనుక బుక్ my షోలో కావచ్చు, కలెక్షన్స్ పరంగా కావచ్చు, ఆ నెంబర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి. గ్రౌండ్ రియాలిటీ వేరుగా ఉంది, నెంబర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఒక టీడీపీ పార్టీ అభిమాని లేదంటే బాలకృష్ణ గారి హార్డ్ కోర్ అభిమానంతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, సినిమా ఇప్పుడున్నటువంటి యూత్కి ఎవరైతే బాలకృష్ణ గారి అభిమానులు ఉంటారో వాళ్ళకి పక్కాగా నచ్చేస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఒక సామాన్య ప్రేక్షకుడు ఎవరైతే ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి సినిమాలు చూస్తూ ఉన్నాడో గత 5 ఏళ్లలో, వాళ్ళకి ఫాస్ట్నెస్ కావాలి సినిమాలో, స్లో నెరేషన్ ఇష్టం ఉండదు. కానీ ఫస్ట్ హాఫ్ చాలా స్లో నెరేషన్ ఉంటుంది అనమాట, అనవసరమైన షార్ట్లు ఉంటాయి అనమాట. సెకండ్ హాఫ్ నుంచి ఒక రకమైన తాండవం మొదలవుతూ ఉంటుంది. సో అక్కడే పికప్ అవుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సామాన్య ప్రేక్షకుడు కూడా సినిమా దగ్గరికి వస్తాడు అని చెప్పేసి వాళ్ళ యొక్క చెప్తున్నారు. ఇంకా థర్డ్ ఒపీనియన్ చెప్తున్నారు ఏమంటే, బేసిక్గా మన ఫ్యామిలీస్లో చాలామంది సీరియల్స్ చూస్తూ ఉంటారు, సీరియల్స్ నాటికలు చూస్తూ ఉంటారు. ఈ నాటికల ధోరణి ఎలా ఉంటుందంటే, దాన్ని సాగదీసి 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 నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏం జరగబోతుంది ఏం జరగబోతుందని ఎపిసోడ్ బై ఎపిసోడ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు బాలకృష్ణ గారి అఖండ సినిమా కూడా ఈ స్లో నెరేషన్ ఏదైతే ఉందో, మరీ నేను ఏది మన టీవీలో ప్రసారమయ్యేటటువంటి ఈ సీరియల్తో పోల్చట్లేదు కానీ చెప్తున్నా. సో ఆ స్లోనెస్ ఏదైతే ఉందో ఇలా స్లో పాయిజన్లో ఎక్కిందనమాట. అందుకోసం అని చెప్పేసి సామాన్య ప్రేక్షకులు కూడా ఈ సినిమా చూడడానికి ఇష్టపడతా ఉన్నారు. ఎందుకంటే ఒకటి వల్గారిటీ లేదు, ఒక పాటను తప్పిస్తే వల్గారిటీ లేదు. రెండోది ఏంటంటే చెప్పే విధానం కూడా కొంచెం ఎంగేజింగ్గా ఉంది సినిమా. మనం విఎఫ్ఎక్స్ బాగుందా, లేదంటే కనుక మ్యూజిక్ బాగుందా, లేదంటే కనుక బాలకృష్ణ డ్యాన్స్ బాగుందా, లేదంటే ఇంకేదైనా అయిందా ఇంకేదైనా అయిందా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ సామాన్యుడికి అది ఇంపార్టెంట్ కాదు. దాంట్లో స్టోరీ ఉందా, స్టోరీ క్లియర్గా ఉంది కదా, ఎంతో కొంత ఒక మంచి స్టోరీతోనే వచ్చాడు కదా. దేశానికి సంబంధించి ఒక నష్టం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటే దాని మీద తిరగబడ్డానికి శివుడు వచ్చాడు అనేది ఒక స్టోరీ లైన్తో కొట్టేశాడు. సో హాలీవుడ్ సినిమాలన్నీ ఓ పెద్ద ఏముండవు, ఒక్క లైన్తోనే సినిమాలు ఉంటాయి. కాబట్టి అలాంటి ఒక మంచి లైన్తో వచ్చాడు కాబట్టి సామాన్య ప్రేక్షకుల దగ్గర నుంచి సపోర్ట్ వస్తుంది అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే నెంబర్స్ వేరు, లేదా పికప్ అవడం వేరు అనేది స్పష్టంగా అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది ఈ రోజున అఖండ సినిమాకి సంబంధించి. మంచి నెంబర్స్ అయితే వీళ్ళు కొట్టడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఫ్యామిలీస్ దగ్గర నుంచి ఈ సినిమాకి అయితే ఒక మంచి పుష్ ఉంది. బట్ నేను చెప్తున్నా కదా, ఇప్పుడున్నటువంటి జనరేషన్కి సంబంధించి యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ సినిమాని అంతే ఎంగేజ్ చేయలేకపోవచ్చు. కానీ ఫ్యామిలీ మొత్తం ఎవరైతే ఉంటారో ఒక 40 సంవత్సరాలు దాటినటువంటి ఏ వ్యక్తి అయినా కానీ సినిమాని ఇష్టపడడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో నేను సినిమా చూసిన తర్వాత నాకైతే అదే అర్థమైంది. ఏమంటే నాకు ఫస్ట్ అంతా కూడా అనవసరమైన సబ్జెక్ట్ మనకి చాలా కనిపిస్తూ ఉంటుంది, స్లో నరేషన్ ఉంటా ఉంటుంది. బట్ సెకండ్ హాఫ్లో బాలకృష్ణ ఫైట్స్ కావచ్చు, అది కావచ్చు, వ్యవహారం కావచ్చు, ఆ సౌండ్ మ్యూజిక్ కావచ్చు, అదంతా కూడా కొంత ఒక ఎఫెక్ట్ అయితే ఇచ్చిద్ది అనమాట. తద్వారా మూవీ అయితే సెకండ్ హాఫ్ నుంచి కొంచెం అందుకుంటుంది. బట్ ఫస్ట్ హాఫ్ వరకు లాగ్ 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 మనలాంటి వాళ్ళకి, కానీ సామాన్యులకి కాదు. అంటే ఇళ్లలో సీరియల్స్ చూసే వాళ్ళకి అది పెద్ద విషయం అయితే కాదు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు.